అచ్చరపడి చూడ అందరి కన్నుల కింపై, అచ్చరపడి చూడ అందరి కన్నుల కింపై, నిత్యమల్లె పూవలే నిటుతానుండే స్వామిని. ఎలా ఉండంట? నిత్యమల్లె పూవలే నిటుతాను.
నిత్యమల్లె.
అన్నమయ్య ఆ పదాలు చూడండి. నిత్య అండో నిత్యం నిత్య నిత్య అది స్లాంగు సేమ్ కదా అంత అందంగా. నిత్యమల్లె పూవలే నిటుతానుండే స్వామిని కంటి శుక్రవారము గడియలేడింత అంటి అలమేలు మంగ అండనుండే స్వామిని. పచ్చకర్పూరం తెచ్చారు, బంగారు గిన్నెలో వేశారు, నూరి ఆయన పైనుంచి తల నుంచి కిందాక నూరితే ఎలా ఉన్నా అంట తెల్లగా ఉంటుంది సార్.
నిత్యమల్లె.
పచ్చకర్పూరం ఎలా ఉంటుంది? తెల్లగా ఉంటుంది. అదంతా రాస్తే ఎలా ఉన్నా అండి?
నిత్యమల్లె.
ఏం సార్ ఇది? ఆ నల్లని స్వామి తెల్లగా అయిపోయాడు. అంత బాగా రాశారు. అవి లాస్ట్లో చూడండి. తట్టు పునుగే కూరిచి చట్టలు చేరిచి నిప్పు పట్టి కరిగించి వెండి పల్యాల నుంచి. పైన బంగారు గిన్నె, ఇప్పుడు వెండి పల్లెలు. తట్టె పునుగు కూరిచి చట్టలు చేరిచి నిప్పు పట్టి కరిగించి వెండి పల్యాల నుంచి దట్టముగా మేను నిండా పట్టించి దీద్ది, దట్టముగా మేను నిండా పట్టించి దిద్ది బిట్టు వేడుక మురియు చుండే బిత్తిరి స్వామిని. అన్నమయ్య చూడు, అన్నమయ్య చూడండి ఎలా అన్నాడు. బిట్టు వేడుక మరియు చుండే మురియు చుండే, బిట్టు వేడుక మురియు చుండే బిత్తిరి స్వామిని కంటి శుక్రవారము గడియలేడింత అంటి అలమేలు మంగ అండనుండే స్వామిని.